ఎక్కడున్నదోనే ఉక్కుమాల,
నువ్వు ఎలుగులాడి కచ్చిగానే నా తల్లిరా,
నువ్వు ఎనుగులాడి కట్టినాదే నా తల్లిరా,
నాకు లక్కంబు అయ్యలేవా నా తల్లిరా,
నాకు లగ్గంబు ఎయ్యలేవా నా తల్లిరా,
ఇక పెళ్లి నాకు అయ్యలేవా నా తల్లిరా.
ఇక పెళ్లి నాకు ఎయ్యలేవా నా తల్లిరా.
ఓ తల్లి ఉక్కుమాలదేవి, నేను వండుకున్న వాళ్ళ పగటీని కలల ఒక్క పలారేళ్ల పడుసు పిల్ల, కూసుంటే కుంకుమ రాలినట్టు, ముసుముసు నవ్వుత ముత్యాల కుంకుమ రాలినట్టు, పక్క పక్క నవ్వుత పౌడాల కుంకుమ రాలినట్టు, కుంకుమ వర్ణాల పిల్ల నాకు కలలోపలచ్చింది. అటువంటి పిల్లను పెళ్లి చేసుకుంటానని కల లోపలనే నేను అనుకున్నా. నా కళ్ళ రాణి ఎక్కడున్నదో కుంకుమ రాలిని తెచ్చి ఆగో నాకు పెళ్లి చేయమన్నాడు త్రిలోక ఈరన్నా. అమ్మా
కొడక వీరన్న, గటువంటి అడవిల్ల లేదు కొడక.
అటువంటి ఆడపిల్లనైతేనే నేను పెళ్లి చేసుకుంటా తల్లి.
శివ శివ కొడక వీరన్న, ఏనాడు కూకుంటే కుంకుమ, లేతే కుంకుమ, నవ్వుతే కుంకుమ రాలే అడవిల్ల లేదురా నాన్న.
ఓ తల్లి ఉక్కుమాల దేవి, ఆ పిల్లలే పోతే కల లోపల నాకెట్లా కన్నబడతవే?
శివ శివ కొడక,
ఆ పిల్ల భూమి మీద పుట్టబోతే కలల నాకెట్లా వస్తుందో చెప్పు. కలలొచ్చిన పిల్లనే కళ్యాణం ఆడతా, వేరే పిల్లను పెళ్లి చేసుకోనే ఓ తల్లి ఉక్కుమాల. అమ్మా
కన్న కొడుకు మాటలింటున్నదే అమ్మా. తల్లికి జాలగుండె జల్లు మనబట్టెనా అవలలో. నా కొడక వీరన్న, కూకుంకు కూకుంటే కుంకుమ రాలే బాలరా, లేత కుంకుమ రాలే బాల కొడుకో, ఈ పుడవినందు పుట్టలేదు కొడక, పుట్టినా ఏనాడు దక్కదురా నాయనా.
అమ్మా
ఇయ్య రాముడ రామన్న రామ రామ రామ,
అయ్య రాముడ రామన్న రామ రామ రామ,
ఇయ్య కొడక వీరన్న రారా నా కొడుకో,
నా కొడుక వీరన్న రారా నా కొడుక,
ఇయ్య కొడుకు రార కన్న కొడుక నా కొడుకో,
కొడుక రార కన్న కొడుక నా కొడుక,
ఇయ్య మాట మన సందు పెట్టు నా కొడుకో,
నా మాట మన సందు పెట్టు నా కొడుక,
కొడక కటువంటి ఆడవిల్ల నా కొడక,
గడవంటి ఆడివిల్ల నా కొడుక,
ఈ లోకమందు లేదు కొడక నా కొడుకు,
ఈ లోకమందు లేదు కొడుక నా కొడుక,
ఇయ్య వద్దురోరి కన్న కొడక వీరన్న,
ఇక వద్దులోరి కన్న కొడుక వీరన్న,
ఇయ్య మాట మన సందు పెట్టు నా కొడక,
నా మాట మన సందు పెట్టు నా కొడుక,
నాకు పది మంది కొడుకులు లేరు నా కొడక,
నాకు పది మంది కొడుకులు లేరు నా కొడుక,
నాకు పది మంది బిడ్డలు లేరు నా కొడక,
పది మంది బిడ్డలు లేరు నా కొడుక,
నువ్వు ఒక్కగాను ఒక్క కొడక నా కొడక,
నువ్వు ఒక్కగాను ఒక్కడివిరా నా కొడుక,
అమ్మా
నేను అల్లారు ముద్దుగా నా కొడక,
అయ్యో అల్లారు ముద్దుగారా నా కొడుక,
కొడక నిన్ను నేను సాదుకున్నా వీరన్నా,
నిన్ను నేను సాదుకున్నా వీరన్నా,
కొడక నిన్ను నేను పెంచుకున్నా నా కొడుకు,
నిన్ను నేను పెంచుకున్నా నా కొడుక,
నువ్వు ఒక్క కొడక అని నా కొడక,
ఒక్క కొడుక అని నా కొడుక,
కొడక గౌరంగ నాది నారా నా కొడక,
నిన్ను గౌరంగా సాధినారా నా కొడుక.
ఓ కొడక వీరన్నా,
అమ్మా
కుంకుమ రాలే బాల గురించి కొడుకు, కొడక నువ్వు అతనంటున్నావా? గటవంటి అడవిల్ల కొడక నీకెక్కడ దొరకాలరా నాయనా. నా కొడక వీరన్నా, నా మీది ఆశలు కొడుకో, కొడక నీ మీద పెట్టి నేను సాదుకున్నారా, ఒక్క కొడక వాని కొడక అల్లారు ముద్దుగా సాదుకున్న కింద దించుదామన్నట్టు దాని కొడక ఏదో బొచ్చ మీద నిన్నాడిచ్చుకున్నారా నానా. నీది కళ్ళంట మొక్కుతానా కన్న కొడుకు,
నీ కాలంట మొక్కుదారా కన్న కొడుక,
నీది కడుపుల్ల తార పెడతానా కొడక,
నీ కడుపుల తల పెడతా నా కొడుక,
ఇక వద్దు వద్దు కన్న కొడక వీరన్నా,
ఇక వద్దు వద్దు కన్న కొడుక ఈరన్నా,
కొడక అది బుద్ధి కాదు కొడుకో నా కొడుక,
ఇక అది బుద్ధి కాదు కొడుక నా కొడుక,
అది జ్ఞానము కాదు కొడక నా కొడక,
అది జ్ఞానంబు కాదు కొడుక నా కొడుక.
రాజును మెచ్చిన బాలను తీసుకొచ్చి కొడక రంగరంగ వైభవంగా లగ్గాన ఎత్త కొడక, చింత చెట్టుకు దీటీలు కట్టి శివుడు మెచ్చిన కళ్యాణం ఎత్తరా, రావి చెట్టుకు దీటీలు కట్టి రాజును మెచ్చిన కళ్యాణం ఎత్త కొడక. కొడక వీరన్న అటువంటి బాలలేదు కొడక, నీ కాళ్ళు మొక్కుత కొడక, కన్న తల్లి మాటిను కొడక.
కన్న తల్లి ఉక్కుమాల దేవి కొడుకన్న మాటలకు ప్రాణాల మీద పడ్డది ఉక్కుమాల దేవి. నా కొడుక ఈ రన్న కుంకుమ వర్ణాల పిల్ల బ్రహ్మ భార్య సరస్వతి లేదు, విష్ణు భార్య లక్ష్మీదేవి లేదురా, రాముల భార్య సీతదేవి లేదు కొడుకు. ఆ పిల్ల భూమి మీద పుట్టలేదు, పుట్టినా దక్కలేదు. ఒక్క కొడుకు పుట్టి మాకు లంగ పేరు తెత్తవా, దొంగ పేరు తెత్తవా ఈరన్న. వద్దు వద్దా అని కొడుకు ప్రాణాల మీద పడుతున్నది.
ఈ
ఆ తల్లి ఉక్కుమాల దేవి.
ఈ
ఓ తల్లి ఉక్కుమాల దేవి, నన్ను పుట్టించిన దేవుడు నాకు దక్క పిల్లను ఎక్కడో కాడ పుట్టిస్తాడు. చేసుకుంటే నేను కుంకుమ వర్ణాల పిల్లనే చేసుకుంటా గాని వేరే పిల్లని చేసుకోనని మారావేస్తున్నాడు.
కొడకా
అప్పుడు కన్న తల్లి ఉక్కుమాల దేవి ఏమనుకున్నది, నా కొడుకు ఆడదాని మీద మనసు పడ్డట్టు ఉన్నాడు, ఆడదాని మీద భ్రమ పోవాలి, ఆడదాని మీద ప్రేమ పోవన్నంటే మా కంచు నగరం లోపల భోగం వల్ల వాడలున్నాయి, ఒక్క భోగమ కళావతిని తెచ్చి నా కొడుకు ముందట నాట్యం చేపిస్తానంటున్నది ఉక్కుమాల దేవి. భోగందాని ఆటలకు భోగందాని ప్రేమకు నా కొడుకు కుంకుమ వర్ణాల పిల్లను మర్చిపోయి ఆగో ఏ పిల్లనైనా మంచిదే అమ్మా, ఏ పిల్లైనా మంచిదే, నాకు పెళ్లి చేయమంటాడు నా కొడుకు అని మారుడు వరాలు పట్టుకొని భోగవల్లి ఇళ్ళల్లో వస్తున్నది ఉక్కుమాల దేవి. భోగవల్లి ఇళ్ళల్లో ఉక్కుమాల దేవి ఎప్పుడు వచ్చి భోగవల్లని ఎప్పుడు వెళ్తున్నదో ఆ భోగవ కళావతి కళ్ళతో చూసి ఎవరుకున్నది, ఓ భోగవల్లు,
అవ్వా ఏందవ్వ దొరసాని?
ఓ భోగవల్లు,
ఓ భోగవల్లు బిడ్డ ఏం చేస్తున్నారు భోగమ కళావతి?
అయ్యో ఎవరమ్మా మేము ఇప్పుడే తయారైతున్నాము.
ఎటు పోతున్నాం తయారవుతారే?
ఎటు పోతామే మనం సాయంత్రం తయారైతేనే అట్లా పోయేటోడు ఇట్లా పోయేటోడు వస్తే ఐదో పదో సంపాదించుకుంటాం. దొమ్మరి కులం, సుద్దరి కులం, భోగం కులం, బెద్దడి కులం, కాని తులము, పుటానికి ఎత్త పుక్యానికి తులం, పుటం ఎత్త పుక్యానికి తులం.
ఆ ఆ
మన భోగం కులం ఎట్లుంటదే చెల్లే?
ఎట్లుంటదే?
ఓయ్, నేను కంచు నగరం లోపల కంచు మహారాజు భార్యను.
ఏందమ్మా ఎవరమ్మా ఏంది ఉక్కుమాల దేవ?
కంచు మహారాజు భార్యను. అవును
ఓ తల్లి ఉక్కుమాల దేవికి భోగం కొంపల్లకు నువ్వెందుకు వచ్చినావు తల్లి? ఈగతో ఈసారం పంపుతే ఇరవై మంది వత్తము, దోమతో ఈసారం పంపుతే తొంభై మంది వత్తము. ఎన్నర్రా దాని మా భోగం ఇళ్ళకి ఎందుకు వచ్చినావు ఓ తల్లి ఉక్కుమాల? కూతుడు తల్లి అమ్మా
తల్లి, నువ్వు ఎన్నడదా రానదా నువ్వు ఎందుకు వచ్చినవని మాట వలకంగా భోగము
కూసో
చెప్పమ్మా ఏమన్నా ఉంటే.
కలవాతిని చూసింది.
అమ్మా. ఏమైందమ్మా?
కావలేదు అమ్మా.
బిడ్డ, నా కొడుకు తిరులోక ఈరన్నకు లగ్గం ఎత్తనంటే నా కొడుకు మారా వేసుకున్నాడు.
ఆ ఆ
పడుకున్న కొడుకును లేపంగానే నా కొడుకు కలలోపల కనబడ్డ ఆడపిల్లలు లగ్గం వేసుకుంటా అంటాండు.
ఆ ఆ
కూకున్న కుంకుమ రాలినట్టుగా లేస్తే కుంకుమ రాలినట్టుగా కనిపించిందట.
ఆ
కుంకుమ వర్ణాల పిల్లనైతే లగ్గం వేసుకుంటానంటాండు.
ఆ
మారా వేసుకొని కూసున్నాడు. నేను అందమైన ఆడపిల్లని తెచ్చి లగ్గం చేస్తా అంటే నా కొడుకు అస్సలకే నా మాట ఇంటలేడు.
ఆ
నా కొడుకును నీ లయతోటి, నీ ఆటతోటి, నీ మాటతోటి నా కొడుకును నేను చెప్పేటట్టుగా చేస్తే, నేను చెప్పు తినేటట్టుగా చేస్తే నీకు ముత్యాలు వరాలు పెడతాను వచ్చిన బిడ్డ.
ఆ ఆ అయితే నీ కొడుకు త్రిలోక ఈరన్న కుంకుమ వర్ణాల పిల్ల కొరకై మారవేసి కూసున్నాడు. ఏ పిల్ల అయినా మంచిదే అమ్మా, నాకు పెళ్లి అయ్యే అమ్మా అని నీ కొడుకు అనేటట్టు వేయాలి.
అని అనేటట్టు నువ్వు వెయ్యాలి. గంతే గంతే.
అవును బిడ్డ.
గిట్ల చిట్టుకెత్తే అటుకెక్కుతే అమ్మా.
అది నీ నుంచి అయితే అదే అవ ఎందుకే?
కానీ నా నుంచి కాదమ్మా. ఇక నా ఆయాలు తిరినాయి, సాయాలు తిరినాయి, సాయం నీకోళ్ళ దగ్గరికి వచ్చింది. డొక్కులారు అయిపోయిన ఎక్కడ కూలిపోతుందో తెలుస్తలేదు.
అబ్బ బిడ్డు
ఇక మా చెల్లున్నది నీసు.
ఊరి నువ్వు మాట్లాడేదాని నానే.
ఏ మాట్లాడుడే తెలివి కావాలని నా సౌతి అచ్చిపోవుడు గొప్పతనం కాదే. ఓడేమో పండనీయడు, ఓడేమో మిస్ కాల్ ఇస్తాడు, ఓడేమో ఫోన్ చేస్తాడు, ఓడు ఫోన్ తడగబడితే అసలు ఇడిచే పెట్టాడు. అట్లా పోతురు ఇట్లా అత్తరు సప్పుడేక సాపేసుకొని పంట నీకేమన్నా రంజారా మరి దొంగరా సౌతి? ఆ మంచిగా అన్నావు మరి ఏమాయే ఎట్లా అయ్యా ఏం కథ అని ఎన్ని మాట్లాడన్నే. మాట్లాడి తీసుకొచ్చుడు మాట్లాడుడే గొప్పనే, పోయొచ్చుడు కాదు. అయితే మా చెల్లె నీసు, ఇప్పుడు అది లబ్బరు బొమ్మ. నీ కొడుకు ఈరన్నకి ఇట్లా సిటికెత్తి అటుకెక్కాలి అట్టిగానే అమ్మా నాకే పిల్లైనా మంచిదే పెళ్లి చేయమన్నా చెల్లె.
ఓ
గిరాకచ్చిందిరా, గిరాకచ్చింది చెల్లె.
ఎవలే ఏం రోజు నేనేమో అన్న గిరాకీ ఎలా నువ్వు?
రోజు నేను అవ్వో నేను పోయేదాని పోయినాక మీకెందుకు ఇంత బిల్డప్లు ఉండి నేను నిన్ను అక్క చెల్లెందుకు పిలిపిస్తున్నా దొంగరా సౌతి. నేను పోయేదాన్ని అయినాక మీకెందుకు ఉంటునే గంత బిల్డప్లు? మీ బిల్డప్లు పాడుగాని ఆగుతలేరే మీరు, మీ అమరాతాలు అడుగుబట్ట. నేను పోతే మీరు ఒక్క లెక్కకే రారు కానీ నేను పోద్దనే పోతలేరు. కానీ చెల్లె కట్టం చేస్తున్న పైసలు కాదురా. రోజు ఓ అన్నట్టు మనం అనుకున్న నాడు అత్త ఆయన ఓ రోజు ఆడగొట్టి ఎత్తుకపోయే, ఓ రోజు అసలుకే రాదాయే. గాడు పచ్చినప్పుడే తూర్పాల చెల్లె. ఇవాళ ఓవాలరా పోయి మెల్లగా గెంటించుకురా పో చెల్లె.
బిడ్డ, మీరు అడిగినంత ధనం ఇస్తా, అడిగిన ముత్యాలు ఇస్తా.
అవి చూసినవా దొరసాని కొడుకాట ఏ పిల్ల అయినా మంచిదే పెళ్లి చేయాలమ్మా అంటాడట అంతే.
ఓ అక్క, నేను ఇప్పుడు ఇంకా చిన్న పోరు, నేనే ఆడిపోతే ఆడెట్టుంటాడో ఏం కథనో నాకు అసలే ఇప్పుడిప్పుడే నేర్చుకోబడితే నాకు అత్త అదే.
మెల్లగా మెల్లగా వాళ్ళ చెల్లె గట్లాంటి వాని దగ్గర నేర్చుకుంటేనే చెప్పనత్తది రా, ఆయన దగ్గర నేర్చుకుంటే రాదు.
ఏమో అక్క నాతో అవుతుందో కాదో ఆడికి.
తప్పకుండా అయితే చెల్లె నువ్వో గంటి ఆడవో, నువ్వు వాళ్ళ నొత్తివంటే అది అయితే పో.
అంతేనా?
ఆ తలుపులు పెట్టుకో, ఇక నీ ఆట ఎంతో చూపెట్టుకో అంతే.
అంతేనా?
ఆ
అమ్మమ్మ ఏనాడు బయలుపోతానా అని
అవ్వా నా చెల్లెని చెప్పిన ముత్యాలు పెట్టాల కొట్టిగా.
అవును బిడ్డ, అడిగిన ధనం ఇస్తా, అడిగిన ముత్యాలు ఇస్తా.
ఇక పో తీసుకపో తీసుకపో.
ఆగో భోగం కలవాతిని తోలుకోని రాజుగారి భవనాల బేటికి వస్తున్నది ఉకుమాల దేవి. భోగము కలవతిని తోలుకోని వచ్చింది. ఆనాడు దినవందు ఏడేడు మేడల్ల కలియేడు మిద్దళ్లకు వచ్చింది. నా బిడ్డ నా కొడుకు పడక మందిరం లోపల పడుకున్నాడు తిరులోక ఈరన్న.
ఇక గీ రూమ్లో ఉన్నాడు పో.
అగో నా కొడుకు బేటికి వమ్మన్నది ఉకుమాల దేవి.
శభాష్.
ఇంకా నాడు చూడు భోగమాకనవాది ఇటువంటి వాళ్ళని నేనెందరినో చూసిన ఎల్ల నా అంద చందాలు చూసి ఏనాడు సొల్లు కక్కాల మన్ను బుక్కన్నా అని మది లోపల పెట్టుకొని వీరన్న గది కత్తున్నది.
సొల్లు కక్కి మనం బుక్కుతాడా? బుక్కిస్తావు.
ఓ రామ రామ బుక్కలో బుక్ బుక్కలు అమ్మవారు చూడు కలియేడు మేడల్లా వీరన్న గదికి ఏరవచ్చి వీరన్నన కళ్ళతోను చూస్తున్నది రాఘవ రామచంద్ర.
ఓ పిల్లగా, హలో ఎక్స్క్యూజ్ మీ, హలో ఇటు చూడరాదా?
ఎవరమ్మా నీవు?
ఎవరన్నా ఎవరంటే ఒకసారి ఇటు చూడండి,
నేనెందుకు చూడడం? నువ్వెవరు? ఎందుకు నా గదికి వచ్చినవమ్మా?
నన్ను చూడండి. అగో చూడు, ఒక్కొక్కళ్ళు నన్ను చూస్తే సొల్లు గారుతారు, మన్ను బుక్కుతారు. ఆయనకు పోదునా ఉందునా మరి ఏం చేస్తున్నా అర్థం అయితే లేదు.
ఆ
ఓ అప్పటి నుంచి కొండగట్టు కాడ కోతి చూసినాడు చూస్తాడు నీ వాంచను. ఓ ఆయన మనిషిలో మనిషి అవుతాడు. ఆయన వారం రోజుల దాకా ఆయనకు నిరద పట్టదిగా.
ఆ
అగ చూడు, అగ ఎగిరేస్తాడు ఎగిరేస్తాడు.
అయ్య అయ్యకి ఇప్పుడే గింత ఎగిరేస్తుండంటే ఐసు మీద ఎంత ఆడిచ్చిండో నీ వాంచను. ఓ పిల్లగా, ఓ వీరన్న, ఒకసారి నన్ను చూడవా?
ఎందుకమ్మా నువ్వెందుకు వచ్చినవు ఇక్కడికి?
ఒకసారి నన్ను చూడవా?
నేను నిన్ను చూడలేను, నువ్వెందుకు వచ్చినవో చెప్పు అంటున్నా.
నీ కోసమే వచ్చిన,
నా కొరకు నువ్వెందుకు వచ్చినావు?
నీ గురించే వచ్చిన.
ఎందుకు వచ్చినావు?
ఒక ఆడిది మగబాని దగ్గర ఎందుకు వస్తుందండి?
ఎందుకు వస్తుందో నాకెవరికైనా మనకు తెలియదు.
ఓ తెలుసుకో తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి, మేము తెలుసుకుంటాం.
నన్ను చూడు, నన్ను చూస్తే నీకేమన్నా అనిపిస్తుందా?
నిన్ను చూస్తే నాకేమనిపిస్తుందమ్మా? భోగమ కాంతము నువ్వు, రాజుల కొడుకును నేను.
ఏమన్నా అనిపిస్తా అనుకో, నేనేం అనుకోను.
నువ్వేమనుకోవన్న సంగతి నాకు ఇరికే కానీ నేనేమనుకోను,
ఏ అబ్బాయి ఒక్కనాటికి అనుకో అబ్బాయి,
అస్సలే అనుకోను.
ఒకసారి అనుకోండి. ఓ పిల్లగా, ఓ పిల్లగా, నన్ను చూస్తే నీకేమనిపిస్తలేదా?
ఓయ్ పూలకు పలికి ఏం లేదే.
I love you పిల్లగా. ఓ పిల్లగా,
ముళ్ళు పోటు పడైపోతాను.
నువ్వు మన్ను బుక్కిస్తారంటే అదే ఇదేనా నీ మన్ను బుక్కించుడు?
మన బుక్కు లేదేం లేదు.
సొల్లు ఎక్కించి మన్ను బుక్కిస్తాను.
ఓ పిల్లగా వీరన్న, చీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా,
ఏ ఏ చీరగట్టిన చూడవనా సింగులన్న చూడవా,
చీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా,
ఆ చీరగట్టిన చూడవనా సింగులన్న చూడవా,
ఇక సింగులన్న చూడకున్నా నన్న చూడవా. ఓ పిల్లగా, ఓ పిల్లగ, ఓ పిల్లగ వీరన్న, ఎటో ఎటో చూస్తున్నా.
వీరన్న వీరన్న
ఓ పిలగ వీరన్న ఎడో ఎడో చూస్తాను,
ఇక కడిగ పెట్టిన చూడవా నా కళ్ళనన్న చూడవా,
కడిగబెట్టిన చూడవనా కళ్ళనన్న చూడవా,
ఇక కడిగ పెట్టిన చూడవా నా కళ్ళనన్న చూడవా,
కడిగబెట్టిన చూడవనా కళ్ళనన్న చూడవా,
ఇక కళ్ళనన్న చూడకున్నా నన్న చూడవో వీరన్న.
పిల్లగ వీరన్న
ఓ పిల్లగా, ఓ పిల్లగ వీరన్న, ఎటో ఎటో చూస్తున్నా.
ఓ పిలగ వీరన్న ఎడో ఎడో చూస్తాను,
ఓ పిల్లగ వీరన్న, ఎటో ఎటో ఎత్తున్నా.
ఓ పిలగ వీరన్న ఎడో ఎడో చూస్తాను,
ఇక కడిగ పెట్టిన చూడవా నా కళ్ళనన్న చూడవా,
కడిగబెట్టిన చూడవనా కళ్ళనన్న చూడవా,
ఇక కళ్ళనన్న చూడకున్నా వీరన్న, ఇక కళ్ళనన్న చూడకున్నా నన్న చూడవా.
ఓ పిలగ వీరన్న వీరన్న,
ఓ పిల్లగా, ఓ పిల్లగ వీరన్న, ఎటో ఎటో చూస్తాను.
ఓ పిలగ వీరన్న ఎడో ఎడో చూస్తాను.
ఓ పిల్లగా, హలో, పులుకు లేదా పలుకు లేదా, ఎటు చూస్తాను?
ఓయ్.
నా తల్లి ఉక్కుమాల దేవిని కుంకుమ వర్ణాల పిల్లను తెమ్మన్నగా.